అందరికీ నమస్కారం అండి. Welcome to Deva star channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా ఉండే ఒక రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే నువ్వులు పల్లీలు పచ్చి కొబ్బరితో లడ్డూలండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. పల్లీలు కానీ నువ్వులు కానీ బెల్లము, ఐరన్ బాగుంటుంది, కాల్షియం కానీ మనకు ఇప్పుడుండే ఎముకల సమస్యలకు అవి ఎంతో మేలు చేస్తాయండి అవి తినడం వల్ల. అందువల్ల ఈరోజు నువ్వులు పల్లీలు పచ్చి కొబ్బరితో లడ్డూలు తయారు చేస్తున్నాను. ముందుగా పచ్చి కొబ్బరి తీసుకొని దానిపైన ఉన్న చెక్కంతా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి ఒక గిన్నె పల్లీలు వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి. మంట పెద్దది పెట్టినామనుకో పల్లీలు బాగా ఏగవు. అందువలన మంట ఎప్పుడు లో మీడియంలోనే పెట్టుకొని వేపుకోవాలి. పల్లీలు ఏగిన తర్వాత అవి పక్కన ఉంచుకొని అదే పెనుములో ఒకటిన్నర కప్పు నువ్వులు పోసి మంట సిమ్లోనే పెట్టుకొని బాగా ఏగే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పల్లీలు నువ్వులు చల్లారే వరకు పక్కన ఉంచుకొని చల్లారిన తర్వాత పల్లీలు పొట్టు తీసుకోవాలి. పట్టు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పట్టుకోవాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు మధ్యలో అవి తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది. అందువలన ఎప్పుడు కూడా పల్లీలు కొంచెం ముక్కలు ముక్కలుగా పట్టుకోవాలి. నువ్వులు కూడా కానీ మరీ మెత్తగా పట్టుకోకూడదు. నువ్వులు కూడా కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు పల్లీలు మిక్సీ పట్టేసి పక్కన ఉంచుకొని పల్లీలు నువ్వులు ఏ గిన్నెతో కొలుసుకున్నామో అదే గిన్నెతో అరగిన్నె పచ్చి కొబ్బరి తీసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒకటిన్నర కప్పు బెల్లం వేసి అరకప్పు నీళ్ళు పోసి బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత చెత్తా చెదారం ఉంటుంది కాబట్టి స్ట్రైనర్ తీసుకొని వేరే గిన్నెలోకి వడగట్టేసుకోవాలి. ఇప్పుడు వడగట్టుకున్న బెల్లాన్ని స్టవ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పాగు దగ్గర వచ్చే వరకు కలయబెట్టుకుంటూనే ఉండాలి. ఈ పాగు ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని అందులో పాగు వేసి ఈ విధంగా చూస్తే మనకు తెలుస్తుందండి పాగు. నేను వీడియోలో చూపించినాను కదా, మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా జారుడు పాగులాగా. ఎందుకంటే గట్టిగా పాగు పట్టేసినామనుకోండి లడ్డూలు గట్టిగా అయిపోతాయి. అందువలన కొంచెం జారుడు పాగే ఉండాలి. ఎందుకంటే పాగు లేకుండా అలానే చేసుకోవచ్చు అనుకుంటారేమో, అది బెల్లం కొంచెం స్మెల్ తెలుస్తూ ఉంటుందండి. ఇలా పాగు పెట్టి చేసినామనుకో చాలా బాగుంటుంది. అందువల్ల ఈ విధంగా పాగు పట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసి ఒక నిమిషం పాటు కలయబెట్టుకొని తర్వాత స్టవ్ ఆపేసి ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు నువ్వుల పిండిని కూడా వేసేసి ఈ మూడు బాగా కలిసేటట్టు కలియబెట్టుకొని ఇది పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా లడ్డూలు చుట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వులు పల్లీలు పచ్చి కొబ్బరి లడ్డు రెడీ అండి. మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.